5 రోజుల పండగల్లో రెండవ రోజు పండగ నరక చతుర్దశి. ఈ నరక చతుర్దశి రోజున గంగా స్నానం ఏ రకంగా ఆచరించాలి, అలానే ఈరోజు పితృదేవతల్ని ఎలా పూజించుకోవాలి అనే విషయాలతో కూడి ఉంటుందండి ఈరోజు వీడియో. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్లో మంచి మంచి పరిహారాలు, పూజలకు సంబంధించినవి ఉన్నాయండి. అలానే ఈ దీపావళికి సంబంధించిన పరిహారాలు, పూజలకు సంబంధించిన వీడియోస్ని ఆల్రెడీ పోస్ట్ చేస్తూ ఉన్నాను. చూసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. నరక చతుర్దశిని మనం ఎందుకు జరుపుకుంటామనేది మనందరికీ తెలిసింది. శ్రీకృష్ణుడు నరకాసురుని వధించి తిరిగి వచ్చిన రోజు కాబట్టి మనం నరక చతుర్దశిగా జరుపుకుంటాం. అసలు నరక చతుర్దశిని ఎందుకు మనం జరుపుకుంటాం అనే మాటకు వెళితే, కృష్ణుడు ఒకరిని వధించి వస్తున్నాడు అంటే అది మైలుతో సమానం. అశుభానికి వెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేస్తాం కదా, అలానే నరకుని చంపి శ్రీకృష్ణుడు వచ్చిన తర్వాత లోకమంతా కూడా అభ్యంగన స్నానాలు చేసి అప్పటి వరకు నరకుడు వల్ల పీడింపబడుతూ ఉన్నవారు సంతోషంగా ఆనందంతో స్నానాలు చేసి దీపాలు వెలిగిస్తారు. కాబట్టి మనం ఈ నరక చతుర్దశి రోజుగా జరుపుకుని మరుసటి రోజు దీపావళిని చేసుకుని ఆనందంగా టపాకాయలు కాల్చుకుంటాం. అయితే ఈ నరక చతుర్దశి రోజు బ్రహ్మముహూర్తంలో చేసే స్నానానికి గంగా స్నానమని మన పూర్వీకులు మన పురాణాల్లో చెప్పడం జరిగింది. ఆ ఆచారాన్ని కాలక్రమేణా అందరూ మర్చిపోయి కొత్త కొత్తవి చేస్తూ వస్తున్నారు. కాకపోతే మన పూర్వీకులు చెప్పిన పద్ధతి మన పురాణాల ప్రకారం ఏముందంటే, గంగా స్నానం అనేది అత్యంత ముఖ్యమైన స్నానంగా పరిగణింపబడతారు. ఈ నరక చతుర్దశి రోజున అది కూడా బ్రహ్మముహూర్తంలో చేసే స్నానాన్ని గంగా స్నానము అంటారు. అంటే మామూలుగా అభ్యంగనం స్నానం చేసేటప్పుడు వేడి నీటితో చేస్తారు. అది కూడా చలికాలం వచ్చిందంటే వేడి నీటితోనే స్నానం చేస్తాం. కానీ ఆ వేడి నీటిలోనే గంగామాత కొలువై ఉంటుందని చెప్తారు. ఆ రోజు ఒక్కరోజు మాత్రమే మన ఇంట్లో స్నానం చేసి ఆ వేడి నీటిలో కొలువై ఉంటుంది. కాబట్టి దీనిని గంగా స్నానము అంటారు. కాశీకింటిల్లి పాది కలిసి వెళ్ళి గంగా స్నానం చేయడం కాస్త కష్టమైన పని కదండి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇలాంటి పద్ధతిలో గంగామాతను వరుణుని తలుచుకొని మన ఇంట్లో స్నానం చేసినప్పుడు గంగా స్నానం చేసినంత పుణ్యం వస్తుందని, అది కూడా బ్రహ్మీ ముహూర్తంలో 4 గంటల నుంచి 6 గంటల్లోగా స్నానం చేస్తే గంగా స్నానం చేసినంత లెక్కకు వస్తుంది. స్నానం చేయడం అంటే గబుక్కన వెళ్ళి ఒక 2 చెంబులు నీళ్లు పోసుకుని వచ్చేయడం కాదు. పురాణాల ప్రకారం ఒక పద్ధతి కూడా ఉంది. అదేంటంటే బ్రహ్మముహూర్తంలో మనం చేయడానికి ముందే ఇంట్లో ఉండే పెద్దవారు స్నానం చేయాల్సి ఉంటుంది. లేదనుకోండి ఆ ఇంటి యజమాని చేయాల్సి ఉంటుంది. మొట్టమొదటిగా మీరు ఏం చేయాలంటే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు స్నానం చేయించాలి.
మీరు వారిని పీట మీద కూర్చోబెట్టి చక్కగా పిల్లలకు స్నానం చేపిస్తారు కదా, చక్కగా పసుపు కుంకుమ పెట్టి తూర్పు దిక్కున చూసేలా కూర్చోబెట్టి ఒంటికంతా కూడా నువ్వుల నూనె రాసి, అంటే నువ్వుల నూనె మన ఇంట్లో ఇంతకుముందు వాడింది కాదండి, కాస్తంత నువ్వుల నూనెను ముందు రోజే తెచ్చిపెట్టుకోండి. నువ్వుల నూనె ఎంత అవసరం పడుతుందో అంత నువ్వుల నూనెను ఒక 2-3 రోజుల ముందే, నరక చతుర్దశి రాకముందే కాస్త తెచ్చిపెట్టుకోండి. ఎప్పుడైతే నరక చతుర్దశి వస్తుందో తలస్నానం చేయడానికి ముందే పిల్లలకు చక్కగా పట్టించండి. తర్వాత పెద్దవాళ్ళు కూడా ఆ నూనెనే వాడాల్సి ఉంటుంది. చిన్నపిల్లలను చక్కగా కూర్చోబెట్టి స్నానానికి రెడీ చేయాలి. ఆ తర్వాత పిల్లలకు గంధము కుంకుమ పెట్టి నూనె పట్టించి కుంకుమతో అలంకరించిన తర్వాత వాళ్ళకి అక్షింతలు వేసి ఆశీర్వదించాలి. అలా ఆశీర్వదించడం వల్ల వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఎలాంటి అపమృత్యు గండాలు లేకుండా ఉండడానికని ఈ రకంగా చేస్తారు. అలా ఆశీర్వదించిన తర్వాత ఆ నువ్వుల నూనెను కాస్త వేడి చేసేటప్పుడు ఒక 2-3 గింజలు మిరియాల గింజలు వేసి వేడి చేసి తర్వాత ఆ నూనెను చక్కగా చేతిలోకి తీసుకుని పిల్లల మాడుకు బాగా రుద్దడం వల్ల వాళ్ళ ఒంట్లో ఉన్న వేడి తగ్గి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం అయితే ఉంది. అలా ఒంటికంతా కూడా నువ్వుల నూనె పట్టించి వాళ్ళని కొద్దిసేపు ఉంచండి. అంటే ఒక అరగంట పాటు కానీ 20 నిమిషాల పాటు కానీ అలా ఉంచి ఆ తర్వాత మీరు తలస్నానం చేయించాలి. ఇక ఆ రోజు తప్పనిసరిగా కుంకుడుకాయలు కానీ లేదంటే సీకాకాయతో కానీ స్నానం చేయించడానికి చూడండి. ఇలా చేయడం చాలా చాలా ఉత్తమం. వీలైతే రెండిట్లో ఏదో ఒక దానితో స్నానం చేయించి ఈ విధంగా చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు ఈ పద్ధతి అనేది మనం పాటించాలి. అటు సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే నువ్వుల నూనె రాసుకోవడం వల్ల ఒంటి మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ పోయి చర్మం చక్కగా కాంతివంతంగా మృదువుగా మారుతుంది. చలికాలంలో వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి చాలా వరకు నువ్వుల నూనె కాపాడుతుంది. అందుకని ఈ విధానాన్ని మన పెద్దలు పెట్టి ఉంటారని అయితే నేనైతే అనుకుంటున్నానండి. ఆ రకంగా వేడిగా ఉన్న నూనెను తలక రాసుకోవడం వల్ల ఈ చలికాలంలో వచ్చే దగ్గులు, జలుబులు, జ్వరాలు ఇలాంటివి రాకుండా ఉండడానికి ఇంకా మన వెంట్రుకలు చాలా స్మూత్గా కూడా తయారవుతాయి ఈ రకంగా చేయడం వల్ల. ఈ విధంగా గోరువెచ్చని నూనెను తలక పట్టించడం వల్ల హెయిర్ చాలా స్మూత్గా తయారవుతుందండి. ఈ ఆచారాలను వీటిని పాటించడం వల్ల మనకి ఎలాంటి నష్టము ఉండదండి, పోయేది ఏమీ ఉండదు. పాటిస్తే చాలా మంచిది మనకి. ఇలా ఉదయం ముందుగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని స్నానం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో విష్ణు భగవానుని కానీ కృష్ణుని కానీ అంటే దశావతారాల్లో ఉన్న వారి ఫోటో పెట్టి చిత్రపటానికి పూలు పెట్టి పూజ చేసుకోండి. ఈ రకంగా ఉదయం పూట పూజ చేసుకోవాలి. ఇక ఈ నరక చతుర్దశి రోజున ఒక 5 ప్రదేశాల్లో దీపారాధన చేస్తే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదని మన శాస్త్రం వివరిస్తుంది. ఆ వివరాలు చూసుకుంటే ఇక్కడ నరకాసురుని సంహరించిన సందర్భంగా నరక చతుర్దశిని జరుపుకుంటాం. నరక చతుర్దశి రోజున సాయంత్రం 5 ప్రదేశాల్లో కనీసం ఈ దీపాలను వెలిగించాలి. ఆ దీపాలు ఎక్కడెక్కడ వెలిగించాలంటే పూజా మందిరంలోను, అంటే ప్రతిరోజు సాయంత్రం పూట ప్రతి ఒక్కరు దీపారాధన చేస్తారు. అదే రకంగా సాయంత్రం పూట పూజా మందిరంలో దీపారాధన చేసి ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి ఒక 2 ఒత్తులు వేసి పెట్టాలి అక్కడ. ఒకప్పుడు ధాన్యపు కొట్టం దగ్గర కూడా దీపారాధన చేసేవారు నరక చతుర్దశి రోజున. కానీ ప్రజెంట్ అలా అందరికీ కుదరదు కదండి. ఎవరైనా సరే ధాన్యాన్ని ఇంట్లో ఒక ప్రదేశంలో పెట్టుకుంటారు కదా, ఆ పెట్టుకునే ఆ ప్రదేశం దగ్గర ఒక దీపారాధన చేయండి. అలానే ఆ రోజున రావి చెట్టు దగ్గర మొదట్లో ఒక దీపారాధన చేయండి. ఇంకాను వంటింటి ఆగ్నేయంలో ఒక దీపారాధన అనేది పెట్టి వెలిగించండి. ఇంకా బావి దగ్గర కూడా ఒక దీపం వెలిగించాలి. కానీ ప్రజెంట్ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఈ రోజుల్లో చూసుకుంటే బావి దగ్గర కుదరని పని కదండి. కాబట్టి ఈశాన్య ప్రదేశంలో ఒక దీపారాధన వెలిగించండి. ఇలా ఈ నరక చతుర్దశి రోజున ఇలా చేయాలని మన శాస్త్రం చెప్తుంది. ఈ రకంగా నరక చతుర్దశి రోజున ఒక 5 దీపాలు ఆ రోజున తప్పకుండా వెలిగించాలని మన శాస్త్రం వివరిస్తుందండి. ఈ దీపాలలో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. ఇక ఆ రోజున సాయంత్రం యమదీపం పెట్టాలని కూడా చెప్తారు. మీరు తప్పనిసరిగా పితృదేవతల్ని యమధర్మరాజును తలుచుకొని వెలిగించండి. ఈ దీపం పితృదేవతలకు దారి చూపుతుందని కూడా చెప్తారు. కామెంట్స్లో యమదీపం గురించి అడిగారండి. ఎలా చేయాలి, నియమాలు పద్ధతులు ఎలా చేయకూడదు, ప్రతి ఒక్క విషయం కూడా ఒక వీడియో ద్వారా మీకు తెలియచేస్తానండి. ఇప్పటి వరకు నాకు తెలిసిన విషయాలన్నీ కూడా నేను పాటించే విషయాలన్నీ మీకు తెలియచేసుకుంటూ వస్తున్నాను. మన సంస్కృతి ఆచారాలను పాటించడం వల్ల మంచి జరుగుతుందే కానీ నష్టం జరగదు కదండి. అందుకని తప్పకుండా వీలైతే పాటించండి. అలానే మన సంస్కృతి పద్ధతుల్ని పిల్లలకు కూడా తెలియచేస్తూ ఉండండి. తప్పకుండా ఈ రకంగా నరక చతుర్దశి రోజున చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.